Hello everyone, welcome back to our channel. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియోస్ పెట్టి. ఈరోజు క్రిస్పీ అయిన చేగోడియాలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందామా. దీనికోసం సింపుల్ ఈజీ ప్రాసెస్లో చేసేసుకుందాం. మరి ఆలస్యం లేకుండా అసలు ఎలా చేయాలి ఏంటి అన్నది అనుకుంటే గనక, బియ్యాన్ని ముందుగా మన ఇంట్లో నానబెట్టుకొని దాన్ని మిల్లుకిచ్చి ఆడించుకుంటే ఇంకా బాగుంటుందండి. మేమైతే అలానే చేసాము. బియ్యం అయితే ఇక్కడ 2 కేజీల వరకు నానబెట్టి తీసుకున్నాము. అలాగే మనం ఎంతైతే మనం బియ్యం పిండి తీసుకుంటున్నామో అంతే మెజర్మెంట్తో వాటర్ కూడా వేడి చేసుకోవాలి. ఇక్కడ నేనైతే లోటాల ప్రకారంగా తీసుకున్నాను. ఆ లోటాలతో అయితే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే నువ్వులు, వాము, జీలకర్ర, కారం, ఆయిల్, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నాకు ఆ 2 కేజీల పిండి కూడా ఇక్కడ ఈ లోటాతో 3.5 లోటాల వరకు వచ్చింది. వాటర్ కూడా 3.5 లోటాలు వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కారం కూడా వేసి అలాగే దాన్ని బాగా మరగబెడుతున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసి, ఆయిల్ లేదంటే డాల్డా లేదంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి మరిగేలోపు ఇప్పుడు పిండిలోని మనకు సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మన అజ్వాన్ అంటే వామ్ అనేది చేత్తో ఇలా నలపడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. చేత్తో నలిపి ఇందులో వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఇక్కడ ఒక 1.5 స్పూన్ వేసుకున్నాను. అలాగే వామ్ అనేది 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. నువ్వులు నేను ఇక్కడ 3 పిడుకులు అయితే వేసుకొని దాంట్లోనే కారం కూడా ఒక 2 స్పూన్స్ వరకు కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారం కలర్ కోసం ప్లస్ టేస్ట్ కోసం కూడాను. మీకు కారం వద్దు అనుకుంటే పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసుకోవచ్చు, కానీ కారం వేసుకుంటే కలర్ బాగుంటుంది. వీటన్నిటిని కూడా చేత్తో బాగా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ మీరు కాచి చల్లార్చిన నూనె ఒక 3 స్పూన్స్ వరకు వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా వేయడం వల్ల మనకి క్రిస్పీగా గుల్లగా కూడా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఆల్రెడీ వాటర్ అయితే బాయిల్ అయిపోయింది కదా, దాంట్లో పిండి వేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలపడం వల్ల ఉండలు అనేవి కట్టకుండా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా మొత్తంగా వందరి పిండి ఎంత ఉందో మరొకసారి చెప్తున్నాను చూడండి మెజర్మెంటు. నేను ఇక్కడ 3.5 లోటాలు పిండి వేశాను. అలాగే వాటర్ కూడా 3.5 లోటాలు వేసాను. అంటే సమానంగా వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఇలా కలిపేసి ఒక పెద్ద దాంట్లోకి వంపేసుకొని కాసేపు చల్లగా అయిన తర్వాత రెండు చేతులతో ఇలా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగ మనకు ముద్ద కట్టాలి. మనకి చపాతీ పిండి ఎలా అయితే పెద్ద ముద్దలా అవుతుందో అలా ముద్ద కట్టాలన్నమాట. కొంచెం కొంచెంగా తీసుకొని ఇదిగోండి ఇక్కడ 3 ముద్దలుగా మా మామయ్య గారు అయితే చేసేసారు. దాన్ని నేనైతే ఇప్పుడు చక్రాల్లాగా అంటే మన చేగోడీలు చేసేస్తున్నాం. టోటల్గా ఫ్యామిలీ మొత్తం కష్టపడిపోయామండో ఈ యొక్క చేగోడియాలు చేయడానికి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా మామయ్య ముద్ద కల్పిస్తే నేను చక్రాలు చేసేస్తుంటే, చేగోడియాలు చేసేస్తుంటే మా అత్తయ్య గారు ఏపేస్తారనమాట. ఇవన్నిటికీ మా ఆయన గారు వీడియో తీసేసి అలసిపోతారు. అలా అనమాట. టోటల్గా ఫ్యామిలీ అంతా కలిసి పని చేసుకొని ఆనందంగా సంతోషంగా జోకులు వేసుకుంటున్నాం అనమాట.
అలా ఫైనల్గా ఇలా చేగోడియాలు అయితే చిట్టి చేగోడియాలు కూడా చేసాం. చిట్టి చేగోడియాలకి వేరే ప్రాసెస్ ఏం అవసరం లేదండి. సేమ్ ఇలానే మనం నార్మల్గా ఇప్పుడు ఇందులో చిన్న సైజ్ చేస్తే చిట్టి చేగోడియాలు, పెద్ద సైజ్ చేస్తే పెద్ద చేగోడియాలు అనమాట. ఇప్పుడు ఫస్ట్ అవుతున్నవి పెద్ద చేగోడియాలు. ఇవి అయిన తర్వాత చిట్టి చేగోడియాలు కూడా చేసామండి. ఫైనల్గా మన చేగోడియాలు అయితే ఎంత బాగున్నాయో తెలుసండి, పర్ఫెక్ట్గా వచ్చినాయి. కానీ యాగడం అనేది కరెక్ట్గా ఉండాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మాత్రమే ఇవి వేపుకోవాలన్నమాట. లేదు అంటే ఈ చేగోడియాలకి ఆయిల్ అనేది పట్టేస్తుంది. కాబట్టి పర్ఫెక్ట్గా ఆయిల్ వేడెక్కాలి. అలాగే మన చేగోడియాలు కూడా మంచిగా వేగాలి. చూసారు కదా, పెద్ద చేగోడియాలు అయిపోయిన వెంటనే ఇప్పుడు చిట్టి చేగోడియాలు కూడా వేపేస్తున్నాం. ఎన్ని అయ్యాయో చూసారా, 2 కేజీస్కి ఇన్ని అయ్యాయి అనమాట. మీరు కూడా ఈజీగా సింపుల్ వేలో ఎవరైనా చేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్లో తెలియజేయండి. అలాగే మన రెసిపీస్ మాత్రం మిస్ అవ్వకండోయ్. మీరు కంటిన్యూగా చూసి మీ కామెంట్స్ ఇవ్వడం వల్ల నేను ఇంకెన్నో వీడియోస్ అనేది పెడతాను. చూడండి, మన చెగోడియాలు అనేవి ఎంత యమ్మీగా కలర్ఫుల్గా ఉన్నాయో. ఒక్కసారి తింటే గనక మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రెసిపీస్ అండి. Thank you for watching.